ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా దేవాలయంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉండడంతో భక్తులకు మంచినీటి సదుపాయాలు కల్పించడం జరిగిందని దేవాదాయ ధర్మాదాయ శాఖ డీసీ విజయరామరాజు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉష్ణోగ్రత అధికంగా ఉండడంతో భక్తుల దాహార్తిని తీర్చేందుకే దేవాలయాల వద్ద మంచినీటి సదుపాయం కల్పించామన్నారు. ఉష్ణోగ్రతలు తగ్గేంత వరకు ఈ సౌకర్యాన్ని కొనసాగిస్తామన్నారు. సత్రాలు, మఠాల వద్ద కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మధ్యాహ్నం పూట భోజన సదుపాయం కల్పించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
అండి, దేవాదాయ ధర్మాదాయ శాఖ కాకినాడ పరిధిలో గల 7 జిల్లాల్లో ఇప్పుడున్న మండు వేసవి ఉద్దేశించి యొక్క తీవ్రతను గమనించి ప్రతి దేవాలయంలో ఎక్కువ చోట, ఎక్కువ దేవాలయాల్లో ఎక్కడైతే ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారో వారందరికీ అవసరమైన మంచినీటి సదుపాయం కానీ, అలాగే తాత్కాలిక పందిళ్ళు కానీ, టెంట్లు కానీ వేసి కాళ్ళు కాలకుండా కింద వారికి అవి తాళ్ళు వేయడానికి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఎక్కడైతే రోజుకి కనీసం 500 మంది భక్తులు దాటుతారో అక్కడ మేము మా జిల్లా అసిస్టెంట్ కమిషనర్ కానీ, నేను కానీ, మా ఇన్స్పెక్టర్ కానీ ప్రత్యక్షంగా అక్కడ వెళ్తున్నాం. వారానికి కనీసం 2-3 టెంపుల్స్ అన్ని విజిట్ చేసి, ఎందుకంటే ఈ తీవ్రత బాగా ఎక్కువ 40 డిగ్రీల వరకు ఉంటుంది సందర్భంగా భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. అలాగే ప్రతి చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ అంటే ధర్మసత్రాలు కానీ, మఠాలు కానీ ఈ సంబంధించి ఉన్న కూడా మేము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మంచినీళ్ళు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం ప్రతి చోట దానికి సంబంధించి. అలాగే అన్నదానం కూడా మేము దాదాపు ఎంతమంది వస్తే అంతమందికి ఈ ఎండాకాలం సీజన్లో వారందరూ కూడా మా సత్రాల్లోనూ టెంపుల్స్లో కూడా అన్నదానాన్ని మేము చేస్తూ భక్తులకి స్వామివారిని కానీ అమ్మవారిని కానీ దర్శించుకుని వచ్చే భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా, ఎండ తీవ్రతకి ఇబ్బంది పడకుండా దేవాలయాల తరపున అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తున్నాం. టెంపుల్స్.
చెప్పండి సార్.